SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు పార్లమెంట్ ఏరియా గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పోనుగుపాడు గ్రామానికి ఆగ్రమంలో ఆర్సీఎం చర్చికి సంబంధించిన స్థలాన్ని, ఆ స్థలంలో ఉన్న గోడను ఆక్రమంగా గ్రామంలోని కొంతమంది అగ్రకుల వర్ణానికి చెందిన అగ్రకుల కులస్తులకు సంబంధించిన వారు, అధికార మహాకూటమి పార్టీకి చెందిన వ్యక్తులు లేక అనుకూలంగా ఉన్న వారు పార్టీని అడ్డం పెట్టుకుని పోలీస్ బలగాలతో మా మాలలను భయపెట్టి బెదిరించి అక్రమంగా అరెస్ట్ చేసి ఉన్న గోడను పగలగొట్టి అప్పటికప్పుడే రోడ్డును వేసి దృశ్యను ఖండిస్తూ రానున్న రోజుల్లో పోనుగుపాడు గ్రామ మాలలకు అన్ని మాల సంఘాల జేఏసీ అండగా ఉంటుందని, తిరిగి చర్చికి సంబంధించిన భూమిని అప్పచెప్పే వరకు మాలల పెద్ద ఎత్తున న్యాయస్థానంలో న్యాయ పోరాటంతో పాటుగా ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటం, ఎవరైతే అనధికారికంగా గోడను కూల్చి స్థలాన్ని కబ్జా చేస్తారో వారిపై తగు చర్యలు తీసుకునే విధంగా దగ్గరుండి పగలకొట్టి రోడ్డు వేయించిన పోలీసులు, రెవెన్యూ యంత్రాంగంపై కేసులు నమోదు చేసేలాగా మా పోరాటం ఉంటుందని, 10 రోజుల వ్యవధిలో వారి భూమిని వారికి అప్పచెప్పకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని మాల సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ ఉప్పులేటి దేవిప్రసాద్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా John Paul, JAC vice chairman Gurram Ramarao, Pilliraju, Nallapu Neelambaram, Rayapudi Kotiswamy, Kuchipudi Chandrasekhar మరియు వివిధ ప్రజా దళిత సంఘాల నాయకులు, వారి వెంట మాల మహానాడు పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాతంగి సుధాకర్, సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాలే పద్మారావు, పోనుగుపాడు గ్రామ పెద్దలు, యువజన నాయకులు పాల్గొన్నారు.
పరిశీలన చేయాలి. దస్తావేజులు పరిశీలన చేసి తర్వాత ఒక నిర్ణయానికి రావాలి. దానికి చర్చి సభ్యులతో చర్చలు చేయాలి. చర్చలు చేసి ఒక అంగీకారానికి వచ్చిన తర్వాత మాత్రమే ఇలాంటి చర్యలు చేపట్టాలి. అలాంటిదేమీ లేకోకుండా ఏకపక్షంగా పోలీసు బలంతో వచ్చి భయభ్రాంతులు చేసి బెదిరింపులు చేసి మరి ఏకపక్షంగా వాళ్ళు చేసినటువంటి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి ఒక దౌర్జన్య మైనటువంటి చర్యలకు నిదర్శనంగా మేము భావిస్తున్నాం. ఇది చర్చి ఆస్తుల మీద దాడిగా మేము భావిస్తున్నాం. చర్చి మీద ఒక క్రైస్తవ మతం మీద దాడిగా మేము భావిస్తున్నాం. మీ ఇష్టం వచ్చినట్లుగా రోడ్లు వేసేసి కూల్చేసి, కాంపౌండ్ వాళ్ళు కూల్చేసి చర్చి ఆస్తుల్లోకి మీరు ప్రవేశించడం అనేటువంటిది ఇది చాలా అన్యాయం, చట్టవిరుద్ధం. మీ మీద తప్పకుండా మేము క్రిమినల్ కేసు పెడతాం. క్రిమినల్ కేసు పెడితే దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో దగ్గరుండి ఉన్నటువంటి వేసినటువంటి పోలీస్ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, అలాగే పంచాయతీ అధికారులు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము మరి పార్టీలుగా పెట్టి మేము కేసు వేయటం జరుగుతుంది. ఇదేదో మూగజీవాలు, దళితులు, క్రిస్టియన్లు వీళ్ళు ఏం చేయలేరు అని మీరు అనుకుంటున్నారేమో, మీరు దౌర్జన్య పూరితంగా చేస్తారని చెప్పి చేస్తే వాళ్ళు ఏం చేస్తారో నోరు మూసి కూర్చుంటారు అనుకుంటున్నారేమో. మేము మాల సంఘాల తరపున పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ఈ సంఘానికి కాపాడటానికి, ఈ ఆస్తిని కాపాడటానికి మేము వెంటనే క్రిమినల్ చర్యలు మరి అలాగే కోర్టు చర్యలు మేము తీసుకోవడానికి మరి వెంటనే కలెక్టర్లను కలుస్తున్నాం. మరి అలాగే ఇంకా కోర్టులో కేసు వేసి మరి దీని మీద విచారణ చేయడానికి మేము సంక్రమిస్తున్నాం. కాబట్టి మీరు వెంటనే ఇక్కడ పడగొట్టిన గోడని మళ్ళీ తిరిగి నిర్మించాలి. ఇక్కడ పడగొట్టిన గోడని వెంటనే మీరు తిరిగి నిర్మించండి. దీనికి అయ్యే ఖర్చు మీరే భరించండి. దీనికి అయ్యే ఖర్చు మీరే భరించండి. లేదా సంఘస్థుల సహకారంతో ఒకవేళ రోడ్డు కావాలి అని మీరు అనుకుంటే పై రోడ్డు కూడా మా సంఘస్థులు వాడుకునే విధంగా మీరు రాసి ఇవ్వండి, పత్రం ఇవ్వండి, హామీ పత్రం ఇవి రాసి ఇవ్వండి. మరి ఆ రకంగా అంగీకార యోగ్యమైనటువంటి ఒప్పందం మీద సంతకం చేయండి. అలా చేసి ఉన్నట్లయితే ఆ సంఘస్థులకు పెద్ద అభ్యంతరం లేదు. కానీ మీరు ఏకపక్షంగా ఇలా చేసినట్లయితే మేము మళ్ళీ ఈ గోడకి గోడ నడవలేము. ఇక్కడ ప్రతిరోజు గొడవ చేస్తారు వీళ్ళు, ప్రతిరోజు ఏదో ఒక సంఘర్షణ జరుగుతుంది, ఈ లాండ్ ఆర్డర్ జరుగుతుంది, శాంతియుతమైనటువంటి పరిస్థితులు నెలకొనేటట్లుగా ఉండవు. కాబట్టి మీరు అక్కడ పోలీస్ పికెట్ పెట్టారు, ఎన్ని రోజులు పెడతారు మీరు అట్లా? ఎన్ని రోజులని మీరు కాపలాలు కాస్తారు ఇక్కడ? కాబట్టి మీరు అట్లా అది కరెక్ట్ కాదు. మీరు వచ్చి సంఘస్థులతో మాట్లాడండి, సంఘస్థులతో చర్చలు చేయండి, శాంతియుత పరిష్కారంలోకి రండి. లేకపోతే మీకు 10 రోజులు టైం ఇస్తున్నాము. ఈ 10 రోజుల్లో మీరు ఈ సమస్యకు పరిష్కారం చేస్తే చేయండి. పంచాయతీ అధికారులు, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మీ ముగ్గురికి నేను చెప్తున్నాను, మీరు వచ్చి ఇక్కడ సమస్యకు పరిష్కారం చేయండి. పరిష్కారం చేయకపోతే మీ ముగ్గురిని పార్టీలు చేసి కోర్టులో కేసేస్తాం, కేసేసి మిమ్మల్ని దోషులుగా నిలబెడతాం. అప్పుడు మీరు కోర్టులు చూడు తిరగాల్సి వస్తుంది. మీరు ఆలోచించుకోండి. ఇది మేము ఇప్పుడు పరిశీలన చేశాం. ఇది 5 సెంట్ల స్థలం, ఈ చర్చికి సంబంధించినటువంటిది. ఈ చర్చికి సంబంధించిన స్థలానికి పత్రం ఉంది, దానికి సరిహద్దులు ఉన్నాయి, పక్కన ఉన్నటువంటి గోరీల సమాధి ఉంది, ఆ పక్కన ఉన్నటువంటి రామాలయం ఉంది, వాళ్ళకి రోడ్లు ఉన్నాయి, వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు గోదా జాన్ పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పొనుగుపాడు గ్రామంలో గత 2 రోజుల క్రితం అధికార అహంకారంతో అగ్రవర్ణ భావాజాలాన్ని భుజానెత్తుకొని దళిత మాలపల్లి పైన ఆ ప్రాంతంలో ఉండబడినటువంటి ఆర్సీఎం చర్చికి సంబంధించినటువంటి ఏదైతే వాల్ కాంపౌండ్ గోడ ఉందో ఆ గోడని దుర్మార్గంగా, అతి కిరాతకంగా, పాశవికంగా అడ్డుపడినటువంటి మాలల్ని విచక్షణారహితంగా దాడి చేసి నెట్టివేసి ఆ గోడను కూల్చినటువంటి విధానాన్ని ఈరోజు మాల మహానాడుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాగే దానికి మేము ఏదైతే ఇక్కడ ఈ గ్రామస్తులు సంవత్సరాల తరబడి వారికి సంబంధించినటువంటి ఆర్సీఎం సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఉన్నప్పటికీ ఎక్కడైనా ఒక స్థల వివాదం వచ్చినప్పుడు ఆ ప్రాంతాల్లో ఉండబడినటువంటి పెద్దలు కానీ ప్రభుత్వ అధికారులు అది చేతికి తీసుకునేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ ప్రాంతాల్లో ఉండబడినటువంటి ఇరు కులాలకు సంబంధించినటువంటి పెద్దలను పిలిచి శాంతియుత కమిటీ వేసి తద్వారా చేయాల్సినటువంటి పనులు కేవలం మీరు అధికారం వచ్చిందనేటటువంటి ఒక అహంకారంతో ఈరోజు 2014లో ఈ రాష్ట్రం బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఈ రాష్ట్రానికి రాజధాని కావాల్సి వచ్చినప్పుడు, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మరి అమరావతి చుట్టుపక్కల ఉండబడినటువంటి భూములు కావాల్సి వచ్చినప్పుడు అక్కడ రైతుల దగ్గర ఇక్కడ పొరుగుబాడులో ఆర్సీఎం చర్చిని మీకు దారి కావాల్సి వచ్చిందని ఏ విధంగా అక్రమంగా కూల్చి దారి వేసుకున్నారో అప్పటికప్పుడు క్షణాల్లో మరి అమరావతి రాజధాని కోసం రైతుల దగ్గర కూడా భూములు అలా లాక్కున్నారా అని ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అవహేళన చేసే విధంగా మీరు అక్రమంగా, దుర్మార్గంగా, కుల అహంకారంతో కేవలం 3 ఇళ్లకి దారి కోసం, అదే 3 ఇళ్ల మీదుగా మిగిలినటువంటి ఎస్సీ కులాలు నడవటానికి, ఎస్సీ వాళ్ళు మా దారిలో నడవటానికి వీలేదు మా ఇళ్ల మీద అన్నటువంటి మీరు మరి ఎస్సీలకు సంబంధించినటువంటి వాళ్ళ చర్చికి సంబంధించినటువంటి స్థలంలో ఏ విధంగా నడుస్తానికి మీరు అక్రమంగా దారి వేశారు. ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినటువంటి రెవెన్యూ యంత్రాంగం ఎవరుందో వాళ్ళందరూ కూడా ఈరోజు క్రిమినల్ కేసులకి చైర్మన్ గారు చెప్పినట్టు క్రిమినల్ కేసులో బాధ్యులు అవుతారు. ఎవరైతే అక్రమంగా ఈరోజు పోలీసు వ్యవస్థ నిలబడి ఈ ప్రాంత ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టి మీరు క్షణాల్లో వేసినటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా మీకున్నటువంటి పత్రాలు ఏమున్నాయో ఖచ్చితంగా కోర్టులో చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు కోర్టు మీ చుట్టాలు కాదు, చట్టాలు మీ చుట్టాలు కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు అనుకుంటున్నారు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మారే ప్రభుత్వాన్ని మీరు నమ్ముకున్నారేమో, కానీ ఈ దేశానికి రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఆయన ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నాం. మేము ఖచ్చితంగా తిప్పి కొడతాం. మేము కోల్పోయినటువంటి హక్కుని, చట్టాన్ని తిరిగి తెచ్చుకుంటాం. దీన్ని తెచ్చుకునేదాకా ఈ ప్రాంత ప్రజలే కాదు, మీరు అనుకుంటున్నారు పొరుగుబాడు పల్లెలో ఈ తక్కువ మంది ప్రజలు మాత్రమే ఉన్నారు, వీళ్ళని మేము 200 మంది 300 మంది వీలైతే పోలీస్ యంత్రాంగాన్ని, రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని తెచ్చి భయపెడతాం, బెదిరిస్తాం అంటారేమో. ఈ రాష్ట్రంలో 82 లక్షల పైన ఉన్నటువంటి మాలలు తిరగబడితే ఏం జరుగుతుందో చూపిస్తా ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేయబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో గుర్తుపెట్టుకొని చెప్తా ఉన్నాం, మీరు చేస్తున్నది మాలల మీద దాడి, మతాల మీద దాడి. ఈ రోజు కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ మత ఉన్మాదంతో చర్చిల మీద, క్రైస్తవుల మీద దాడులు చేస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు తెలుపుతుందా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు క్రైస్తవులకి అండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు ఎందుకు క్రైస్తవుల మీద దాడులు చేస్తా ఉన్నారు, క్రైస్తవ ఆస్తుల్ని కబ్జా చేస్తున్నారో చెప్పాల్సినటువంటి బాధ్యత న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం. ప్రజా పోరాటంలో ఖచ్చితంగా మీ అహంకార వైఖరిని ఎండగడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామ పక్షాన ఈ చర్చి ఆస్తికి సంబంధించినటువంటి స్థలం మళ్ళా చేజిక్కించుకునేంత వరకు కూడా ప్రజాక్షేత్రంలో, న్యాయక్షేత్రంలో మా పోరాటం ఉంటుందని ఈ సందర్భంగా.